Hello, welcome to my channel. First time చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా చాలా మంచి healthy recipe మనం చూడబోతున్నాము. చాలా చాలా సాఫ్ట్గా దూదిలాగా ఉంటుంది. ఎప్పుడు ఈ రెసిపీ పచ్చి బియ్యంతో చేస్తారు. ఇప్పుడు మనము రాగి పిండితో చాలా చాలా హెల్దీగా చేసినాము. చాలా సాఫ్ట్గా చాలా టేస్ట్గా ఉంటుంది. చేసేది కూడా చాలా ఈజీ. రండి వెళ్ళి చూద్దాము.
ముక్కాలు కప్పు పచ్చి కొబ్బరి మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే రెండు ఇలాచీ వేసుకోవాలి. ఇదంతా మొత్తం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కప్పు నిండా రాగి పిండి వేసుకుంటున్నాను. కప్పు నిండా రాగి పిండికి గాను ముక్కాలు కప్పు పచ్చి కొబ్బరి వేసుకోవాలి. ఇదంతా నీళ్ళు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన బౌల్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు మిక్సీ గిన్నెలో కొంచెం నీళ్లు వేసుకొని కలుపుకొని ఇందులోకి వేసుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని గ్లాస్ నీళ్లు వేసుకోవాలి. ఒక కప్పు రాగి పిండి వేసుకున్నాముగా, ముక్కాలు కప్పు బెల్లం వేసుకోవాలి. చూడండి, ఇలా బెల్లం అంతా కరిగి నీళ్లు బాగా మరగాలి. ఈ బెల్లం అంతా బాగా కరిగిపోవాలి.
స్వీట్ కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ముక్కాలు కప్పు బెల్లం వేసుకోండి. తక్కువ తినేవాళ్ళు హాఫ్ కప్పు బెల్లం వేసుకోండి.
చూడండి, ఇలా బెల్లపు నీళ్ళు మరిగేటప్పుడు ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేయాలి. టీ వడగట్టే జల్లెడ ఉంది కదా, దీంట్లో వడబోసుకోవాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడే పిండి అంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా వేడి వేడి మీదనే ఈ పిండి అంతా బాగా ఇలా కలిపేసుకోవాలి అంతా. ఇందులోకి కొంచెం సోడా పిండి, idli soda, pinch of salt. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ఒక చిన్న ప్యాన్ పెట్టుకోండి. ఇందులోకి ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. సన్నగా కోసి పెట్టుకున్న కొబ్బరి, ఈ కొబ్బరిని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పిరికెడు జీడిపప్పులు కూడా వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమే. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ నువ్వులు వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వులు, ఈ కొబ్బరి, ఈ ముంత మామిడి పప్పు ఎంత బాగా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు దీంట్లోది సగం ఈ మిక్సర్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకుందాము.
ఇప్పుడు గ్యాస్ మీద అదే ప్యాన్ పెట్టుకొని ఇందులోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఒక స్పూన్ రెండు స్పూన్ అట్లా. ఈ కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఇది ఇందులోకి వేసుకోవాలి. ఒకటిన్నర గెరిట రెండు గెరిట, అంతకన్నా ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు సరిపోయింది.
మూత పెట్టుకొని మీడియం టు లో ఫ్లేమ్లో నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుంది.
ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాంగా కొబ్బరి, ఇది కొంచెం దీని మీద వేసుకోవాలి. చూద్దామా ఉడికిందని.
చూడండి ఎంత బాగా ఉడికి వచ్చిందో. మీకు డౌట్గా ఉంటే వన్ సైడ్ ఉడికింది, రెండో సైడ్ కూడా టర్న్ చేసుకొని రెండో సైడ్ కూడా కొంచెం సేపు ఉడికించుకోండి. చూడండి ఎంత బాగా ఉడికి వచ్చిందో. తినేదానికి కూడా అంత టేస్ట్గా ఉంటుంది. కొబ్బరి, నువ్వులు, కాజు వేసాంగా. చాలా ఆరోగ్యకరమైన ఒక రెసిపీ. ఖచ్చితంగా మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. చూడండి రెండో సైడ్ కూడా టర్న్ చేసుకున్నాను. ఒక రెండు నిమిషాలు ఉడకనిస్తే సరిపోతుంది, ఉడికిపోతుంది.
ఉడికింది. ఇప్పుడు తీసేసుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది చాలా హెల్దీ అండి. రాగితో చేసుకున్నాముగా, చాలా మంచిది పిల్లోళ్ళకి పెద్దోళ్ళకి అందరికీ. సాయంకాలం పూట పిల్లలు స్నాక్స్ అడుగుతారుగా, ఇలా చేసి పెట్టారనుకోండి చాలా ఇష్టంగా తినేస్తారు.
రాగి పిండి హెల్త్కి చాలా మంచిది. ఈ Ragi kalathappam చేయడం కూడా చాలా ఈజీయేనండి. ఇలాంటి మంచి మంచి healthy recipe, స్వీట్ రెసిపీ మన ఛానల్లో ఉంది. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చూసేయండి. వీడియోని చూసారంటే మీకు యూజ్ఫుల్గా ఉంటుంది. చూడండి అన్ని kalathappam ఒక్కొక్కటి చేసుకున్నాము. అన్నీ ఎంత బాగా వచ్చిందో, ఎంత సూపర్గా. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టపడి తింటారు. రాగి పిండితో ఇలాంటి రెసిపీ మీరు ఖచ్చితంగా చేసి ఉండరు. ఇలాంటి రెసిపీ ఖచ్చితంగా చేసి చూడండి. ఇప్పుడు నేను ఒకటి తుంచి చూపిస్తాను చూడండి. తేనె గూడున్నట్టుంది చూడండి, పొరలు పొరలుగా. నార్మల్గా మనము పచ్చి బియ్యము నానబెట్టి రుబ్బి చేస్తాము. ఇది అలా కాకుండా రాగి పిండి ఉంటే దాంతోనే చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మీకు ఎలా వచ్చిందో మర్చిపోకుండా కమెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.